Suresh Babu, psychologist, behaviour therapist. ఈరోజు బుక్స్ చదవడం వల్ల, పుస్తకాలు చదవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఇది షేర్ చేయాలా, గమనించాలి. ఇప్పుడు జనరేషన్ మొత్తం పూర్తిగా సెల్ ఫోన్ సెల్ ఫోన్లోనే మొత్తం చూసేసి యాంగ్జైటీ లెవెల్స్ పెంచుకుంటున్నారు, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ స్లో అవుతున్నాయి, బ్రెయిన్ స్లో అవుతుంది. అందుకని డియర్ ఫ్రెండ్స్, అప్పుడప్పుడు పుస్తకాలు చదవండి. పుస్తకాలు చదవడం ద్వారా మొట్టమొదటి లాభం ఏంటంటే మనలో స్ట్రెస్ తగ్గుద్ది, యాంగ్జైటీ తగ్గుద్ది. రెండవది, పుస్తకంలోని జ్ఞానము నీ మస్తకంలోకి ఎక్కిందంటే నువ్వు ఒక పవర్ఫుల్ వ్యక్తిగా మారుతావు. మూడవది, ఏకాగ్రత శక్తి పెరుగుద్ది, అటెన్షన్ పవర్ పెరుగుద్ది. నాలుగవది, గ్రాస్పింగ్ పవర్, రిసీవింగ్ పవర్ బాగా పెరుగుద్ది. ఐదవది, మనం పుస్తకం చదివే కొద్దీ అద్భుతమైన నాలెడ్జ్, తెలివితేటలు పెరుగుతాయి. ఈ పుస్తకంలో దాన్ని అప్లై చేస్తే విజయం సాధించవచ్చు. అది ఏ రంగంలో అయినా, కాంపిటేటివ్ ఫీల్డ్లో అయితే మంచిగా పుస్తకాలు చదవాలి. లేదు పర్సనాలిటీ డెవలప్మెంట్లో నేను ఖాళీగా ఉన్నాను సార్, పర్సనల్ డెవలప్మెంట్ చదువుతున్నప్పుడు మనం ఏంటి అనేది తెలుసుకోవచ్చు. అందువల్ల పుస్తకాలు చదవడం ద్వారా స్ట్రెస్ తగ్గుద్ది, యాంగ్జైటీ తగ్గుద్ది, మెమరీ పెరుగుద్ది, అటెన్షన్ పెరుగుద్ది, కొన్ని రకాల మానసిక సమస్యలు కూడా పూర్తిగా ఎండ్ అవుతాయి. అందుకని పుస్తకాలు చదవడం స్టార్ట్ చేయండి. ఈ పుస్తకాలు చదవడం ద్వారా ఎంతో హెల్ప్ అవుతుంది. డియర్ ఫ్రెండ్స్, అటువంటి అనేక పుస్తకాలు ఆన్లైన్లో అవైలబిలిటీ ఉంటాయి, తెలుగు వర్షన్లో ఉన్నాయి, మంచి ప్రింట్, పెద్ద ప్రింట్స్తో ఉన్నాయి. ఇవన్నీ మీకు యూజ్ అవుతాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మీ doctor Suresh Babu. Thank you.